Senior journalist Kommineni Srinivasa Rao arrest, బెయిల్కి సంబంధించి కొన్ని అంశాలు చర్చలోకి వచ్చినాయి. అందులో మొదటిది తాజా డెవలప్మెంట్, Supreme Court ఇచ్చినటువంటి బెయిల్. ఇందులో చాలామందికి వచ్చిన మొదటి ప్రశ్న ఏంటంటే, నేరుగా Supreme Court కి వెళితే వెంటనే ఎలా బెయిల్ ఇచ్చారు? ఇలాంటి కేసుల్లో గతంలో హైకోర్టుకి వెళ్ళి అక్కడ రిలీఫ్ రాకపోతే అప్పుడు రండి మా దగ్గరికి నీ కదా అనేవాళ్ళు Supreme Court లో. ఇప్పుడు అట్లా కాకుండా అడిగిన వెంటనే బెయిల్ ఇవ్వడానికి Supreme Court కి ప్రత్యేక కారణాలు ఏమైనా ఉన్నాయా? కానీ Supreme Court అట్లాంటి ప్రత్యేక కారణాలని తన తీర్పులో ఎక్కడా పేర్కొనలా. మరి ఇట్లా ఒక ప్యాటర్న్ ఏమీ లేకుండా తమ విచక్షణకు అనుగుణంగా Supreme Court వ్యవహరించడం చాలామందికి అర్థం కాల. ఇంకో విశేషం ఏంటంటే, ట్రయల్ కోర్టులో కొమ్మినేని తరఫు లాయర్లు గురువారం నాడు ఈ బెయిల్ కోసం అప్లికేషన్ దాఖలు చేశారు. నిన్న అంటే శుక్రవారం నాడు ఆయన బెయిల్ అప్లికేషన్ విచారణకు రావాల్సి ఉంది ట్రయల్ కోర్టులో. మరి దాన్నేమీ పట్టించుకోకుండా, దాన్ని పరిగణలోకి తీసుకోకుండా Supreme Court ఈ కేసులో బెయిల్ ఇచ్చింది. రెండవది, Supreme Court లో జరిగిన వాదనలు కూడా చాలామందిని ఆశ్చర్యపరిచినాయి. చర్చలో పాల్గొన్నటువంటి గెస్టు ఈ డిఫమేటరీ స్టేట్మెంట్ చేశారు, దానికి యాంకర్ని ఎట్లా బాధ్యుని చేస్తారు అని చెప్పి బెంచ్లో ఉన్నటువంటి ఇద్దరు న్యాయమూర్తులు పదే పదే ప్రశ్నించారు. దీనికి ప్రాసిక్యూషన్ లాయర్లు సమాధానం చెప్పారు. ఏమని? యాంకర్ గెస్ట్ని రెచ్చగొడుతున్నారు, ఆయన మాటలకు వంత పాడుతున్నారు ఇక్కడ అని. ఆయనైతే ఆ మాటలు అనలేదు కదా అని చెప్పి న్యాయమూర్తులు పదే పదే అన్నారు during the course of the arguments. ఈ ప్రాతిపదిక మీదనే, అంటే యాంకర్ గారు ఏమీ అటువంటి స్టేట్మెంట్ చేయలేదు కదా అనేటువంటి ప్రాతిపదిక మీద, లేక యాంకర్ ఆ మాటలు అనలేదు, ఆయనకి ఇందులో పాత్ర లేదు అని విశ్వసించి Kommineni Srinivasa Rao గారికి Supreme Court వెంటనే బెయిల్ ఇచ్చింది. కాకపోతే ఏమిటంటే, కొమ్మినేని గెస్ట్ మాట్లాడిన మాటలకు మద్దతు ఇచ్చారు. అది ఈ చర్చ చూసిన వాళ్ళందరికీ అర్థమవుతుంది. న్యాయమూర్తులు ఈ విషయాన్ని పరిగణలోకి తీసుకోకుండా, కనీసం వీడియో చూడకుండా, చాలామంది గుర్తుండే ఉంటుంది, ట్రయల్ కోర్టులో న్యాయమూర్తి యాక్చువల్గా వీడియో చూశారు ఏం జరిగింది అనేది. Supreme Court లో వీడియో కూడా ఏమీ చూడలేదు. చూడకుండా యాంకర్ తప్పేమీ లేదు, ఆయనకి ఎటువంటి పాత్ర లేదు ఇందులో, ఆయన ఏమీ మాట్లాడలేదు అని ఎట్లా నిర్ధారణకు వచ్చారు అని ఈ తీర్పు వచ్చిన తర్వాత చాలామంది అడుగుతున్న ప్రశ్న. ఇక్కడ నా వ్యూ పాయింట్ ఏంటంటే, Supreme Court జనరల్గా లార్జర్ పర్స్పెక్టివ్తో ఏ విషయాన్నైనా చూస్తుంది. కానీ రాష్ట్రంలో ఉండేవాళ్ళు చాలా క్లోజ్గా ఈ పరిణామాలను ఎప్పటి నుంచో అబ్జర్వ్ చేస్తూ ఉంటారు.
కాబట్టి వాళ్ళకి ఈ విషయాల్లో మెరుగైనటువంటి అవగాహన ఉంటుంది. Kommineni Srinivasa Rao ఎంతో కాలంగా ఇటువంటి అంశాల మీద ఏకపక్షంగా మాట్లాడుతున్నారు. దాని కొనసాగింపుగానే ఈ అంశంలో కూడా ఆయన గెస్టు అభిప్రాయాలతో ఏకీభవిస్తూ మాట్లాడారు అనేది రాష్ట్రంలో చాలామంది అభిప్రాయం. కానీ Supreme Court చూసే విధానం వేరు. జర్నలిస్టుల్ని అరెస్ట్ చేయడాన్ని సమర్థిస్తే ప్రభుత్వాలు రెచ్చిపోతాయి. భావప్రకటనా స్వేచ్ఛ అనేది రాజ్యాంగం ప్రసాదించినటువంటి హక్కు. ప్రభుత్వం ముందు వ్యక్తులు బలహీనులు. అందువల్ల వ్యక్తి స్వేచ్ఛని, పత్రికా స్వేచ్ఛని పరిరక్షించడానికే Supreme Court ఎక్కువ ప్రాధాన్యాన్ని ఇస్తుంది. ఆ నేపథ్యంలో Supreme Court బెయిల్ ఇవ్వడాన్ని అర్థం చేసుకోవచ్చు. కాకపోతే ఏమిటంటే విషయాన్ని పూర్తిగా అర్థం చేసుకోకుండానే, వీడియో చర్చను కూడా చూడకుండానే Supreme Court న్యాయమూర్తులు ఈ నిర్ణయానికి వచ్చారు అనేటువంటి అసంతృప్తి అయితే కలగక మానదు. బెయిల్ ఇవ్వడం వేరు, ఇందులో యాంకర్ పాత్ర లేదు, ఆయన ఏమీ ఈ స్టేట్మెంట్ ఇవ్వలేదు కదా అని చెప్పి అనడం వేరు. బెయిల్ ఇవ్వచ్చు, బెయిల్ ఇవ్వకూడదని నా ఉద్దేశం కాదు. దాంతోపాటు ఏంటంటే ఈ బెంచ్లో జస్టిస్ ప్రశాంత్ కుమార్ మిశ్రా గారు ఉండటం, ఆయన గతంలో ఏపీ హైకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా ఉండటం, ఆయన ఇచ్చిన తీర్పులు జగన్ ప్రభుత్వానికి అనుకూలంగా ఉన్నాయి అనేటువంటి భావన గతంలో కొంత ఉండటం వల్ల ఈ కేసులో ఈజీగా బెయిల్ దొరికింది అనేటువంటి విమర్శ కూడా కొంత అవకాశం వచ్చింది. అంతేకాదు, రాజకీయ పార్టీలు మీడియా రంగంలోకి ప్రవేశించి మీడియా సంస్థలను పెట్టి వాటిల్లోనేమో రాజకీయ కార్యకర్తలు, యాక్టివిస్టులు జర్నలిజం ముసుగు వేసుకొని దుష్ప్రచారాన్ని, విషప్రచారాన్ని చేస్తూ ఉంటే దాన్ని Supreme Court పరిగణలోకి తీసుకోదా అనే ప్రశ్న కూడా వస్తుంది. అయితే ఇటువంటి కేసుల్లో Supreme Court అంత లోతులోకి వెళుతుంది అని చెప్పి ఆశించడం కూడా బహుశా కరెక్ట్ కాదు. ఇక నేను ఈ అంశం మీద గతంలో చేసిన కొన్ని వీడియోల మీద కొంతమంది విమర్శలు చేశారు. ఒకటేంటంటే ఇటువంటి కేసుల్లో సాధారణంగా బెయిల్ తొందరగానే వస్తుంది అని చెప్తే చాలామందికి నచ్చల. ఇక్కడ చెప్పాల్సింది ఏమిటంటే చట్టం వేరు, వ్యక్తులకి లేక వర్గాలకి ఉండేటువంటి ఫీలింగ్స్ వేరు. కొమ్మినేనిది రాజకీయ పక్షపాతం అని చాలా కాలంగా ఆయన చర్చలను చూసేవాళ్ళు అనుకోవచ్చు. దానివల్ల వాళ్ళకి ఆయన మీద కోపం కూడా ఉండొచ్చు. కానీ కోర్టుల ముందుకు వచ్చేది ఒక స్పెసిఫిక్ కేసు. ఆ కేసులో ఆయన అరెస్టు సమంజసమా కాదా, ఆయన జైల్లో పెట్టడం కరెక్టా కాదా అని మాత్రమే కోర్టులు చూస్తాయి. అలాగంటే కోర్టులు అన్నీ కరెక్ట్గానే నిర్ణయాలు తీసుకుంటాయి అనేది నా ఉద్దేశం కాదు. కానీ చట్ట పరిధికి మించి ఏదో శిక్ష విధించాలి అని చెప్పి కోపం ఉన్న ప్రతి వాళ్ళు ఆశిస్తే, ఎక్స్పెక్ట్ చేస్తే దాన్ని కోర్టులు నెరవేర్చలేవు.
ఈ కేసులో ఎస్సీ చట్టం పెట్టడం కూడా కరెక్ట్ కాదు అని చెప్పి నేనంటే దానికి కూడా చాలామంది కోపం వచ్చింది. చివరికి ఏం జరిగింది, అసలు ట్రయల్ కోర్టు స్థాయిలోనే ఆ సెక్షన్ తొలగించాల్సి వచ్చింది. మనకి కోపం ఉంది కదా అని చెప్పి చట్టాన్ని దుర్వినియోగం చేయడానికి ఒప్పుకుంటే ఆ పనిని రేపు మరొకళ్ళు కూడా చేస్తారు. ఆ విషయాన్ని గ్రహించాలి. ఇక నాకు కొమ్మినేని ప్రొఫెషనల్గా ఎప్పటి నుంచో తెలుసు, వ్యక్తిగతంగా కూడా నాకు చాలా కాలం నుంచి పరిచయం ఉంది అని చెప్పి నేను ఒక డిస్క్లైమర్ ఇచ్చా. చాలామంది కొమ్మినేని గురించి బహుశా గడిచిన పదేళ్ళుగా తెలుసు. ఆయన మీద కోపం రావడానికి లేక ప్రేమ రావడానికి కూడా ఈ పదేళ్ల కాలంలో ఆయన చేసిన పనులే కారణం. కానీ అంతకుముందు రెండు దశాబ్దాల నుంచి కూడా ఆయన నాబోటి వాళ్ళ కొంతమందికి తెలుసు ప్రొఫెషనల్గా. ఈ విషయాన్ని నేను ఒక డిస్క్లైమర్గా చెప్పాను. డిస్క్లైమర్ అంటే ఏంటి? నేను మాట్లాడే ఈ సబ్జెక్టుకు సంబంధించి నాకు వ్యక్తిగతంగా ఉన్న సంబంధం ఇది అని చెప్పి వెల్లడి చేయటం, అది జర్నలిస్టిక్ ఇంటిగ్రిటీకి సంబంధించింది. అందులో భాగంగా నేను ఆ మాట చెప్పాను. కానీ కొంతమంది దాన్ని పొరపాటుగా అర్థం చేసుకొని నేను ఆయన మాటలను సమర్థిస్తున్నానని చెప్పి మిస్ఇంటర్ప్రిట్ చేశారు. ఇక్కడ చెప్పాల్సిన విషయం ఏంటంటే, నాకు ఆయన తెలియకపోయినా ఇందులో నా అభిప్రాయం మారదు. సాక్షి టీవీ ప్రోగ్రాంలో ఆయన, ఆయనతో పాటు ఆయన గెస్టు ఇద్దరూ చేసినటువంటి comments motivated, incorrect, insightful and wild అనేది అప్పటికీ ఇప్పటికీ నా అభిప్రాయం. అయితే అటువంటి చర్యలకి అరెస్టుల సమాధానం ఎంత మాత్రం కాదు. ఎందుకంటే ఆల్ సైడ్ అండ్ డన్ ఇవన్నీ మాటలే, చేతలు కాదు, యాక్షన్స్ కాదు. మాటల్లో కూడా మితిమీరి ఉండొచ్చు, కానీ వాటికి శిక్షలు విధించడానికి కొన్ని పరిమితులు ఉంటాయి. నా ఉద్దేశం ఏంటంటే అటువంటి కామెంట్స్ చేసిన వాళ్ళని ఎక్స్పోజ్ చేయటం more effective and also more desirable in a democracy. అంతేకాని ప్రతి వాళ్ళ మీద కేసులు పెట్టండి, జైల్లో పెట్టండి అనేది వీటికి పరిష్కారం కాదు.